ఏ ఎప్పుడు చూడు ఆ పని ఈ పని అంటారు, ఇద్దరు నానెత్తి తినుకుంటుంటారు మీరు.
ఏం పెరకల పని చేసావు నాత్రి గారు? పెద్ద పొడిచి పొడిచి పని చేసావని కూడా నేను ఎత్తి తింటాం.
అవబ్బాయి మొగతనాడ 1000 ఎకరా ఊరి మడికోసడం మరి నెత్తునైనికే కొడక. ఈ రోజు నుంచి ఇంట్లో ఉంటే అనుకో కాలు చేతులు కూడా ఫోయిలు పడుతుండే. ఏలే ముఖం మళ్ళా బిర్రకు చూస్తావు కొడక. రేపటి నుంచి నీ ముఖం నా ఇంట్లో కనిపిస్తున్నాను, ఏం చేస్తావు నాకు తెలిసి చెప్తున్నాను. మన సంగం బయట బా.
ఏ మీరేం నా వంకాయ పంపిస్తారు, నానే పోతా పో. మీతోనే ఒకటి పడతారు మాటలు.
ఏ పోలే అవలాగా నువ్వు పోతే ఈడ వంకాయ నిలబడేదేముంది? ఇంకోసారి ఇంటికి రావద్దులే గాడిది.
ఏ పోతే ఫోన్లో వాంతో టైం నువ్వు ఊకుంటూ వాని సాక బదులు కుక్కని సాకినా మేలు, ఇంటికాడ బావు బావు అనుకుంటుంటది.
ఇది కరెక్ట్ కాదేమోషి. ఈ ప్రపంచంలో నన్ను తిట్టకుంటే ఊరు తిడతారు మా నాయన మా తాత. నాన్న తప్పితే వాళ్ళు ఎక్కువ ఊరు ఉండరు, నానే లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు? నా ఫాదరా నేనా తాత యాడ ఉండ్రు నా నస్తి మీ ముందుండ్రాయట.
నమ్మ నాన్న లేననుక నమ్మన్న తినేరునో లేదో ఇల్లు.
ఎట్ట చేద్దాం నాన్న?
ఏం లేదు, నా కొడుకుని ఇద్దరు పిలిపించి కత్తులతో నరకిచ్చి నరకి సంపదం.
ఏ అట్ట వద్దు నాన్న, ఎంతైనా మనోడు కదా వాడు. నువ్వేమన్నా చేయి గానీ వానికి నొప్పి తెల్లనట్ట చంపేలా చూడు.
అయిపోయింది, బతికి అయిపోయింది.